కడప నగరంలోని రాజారెడ్డి వీధి మారుతీనగర్లో వెలిసిన శ్రీ గ్రామదేవత గంగమ్మ ఇరవైవ వార్షిక బోనాల పండుగ జాతర శుక్రవారం నుంచి ప్రారంభమైనట్లు అమ్మవారి సేవకుడు ధర్మకర్త చామంచి వెంకటసుబ్బయ్య, సేవకురాలు కార్యదర్శి పోతు ఓబుల్కొండు గారి లక్ష్మీదేవిలు తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం ఉదయం పసుపు నీటి బిందెలతో భక్తులు అమ్మవారికి స్నానం చేయించారు. మధ్యాహ్నం శాంతి హోమం నిర్వహించారు.
కడప నగరంలోని రాజారెడ్డి వీధి మారుతినగర్లో వెలిసిన శ్రీ గ్రామదేవత గంగమ్మ జాతర సందర్భంగా శుక్రవారం ఉదయం నూట ఎనిమిది పసుపు నీటి బిందెలతో అభిషేకాన్ని నిర్వహించారు.
వచ్చిన భక్తులకు పెద్ద ఎత్తున అన్నదానం చేశారు.
అనంతరం మధ్యాహ్నం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త చామంచి వెంకటసుబ్బయ్య మీడియాతో మాట్లాడుతూ
మాట్లాడుతూ
గ్రామదేవత గంగమ్మ గుడి రాజారెడ్డి వీధి మారుతి నగర్లో ఉన్న గ్రామదేవత గంగమ్మ తల్లి ఈరోజు ఇరవయో సంవత్సరం వాస్తు కోసం చేస్తున్నాము. ఈరోజు శుక్రవారం పద్నాలుగవ తేదీ ఉదయాన్నే పసుపు నీళ్లతో భక్తులందరూ వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి అట్టే పాలతో పెరుగుతో పంచామృత అభిషేకం జరిగింది. అలాగే మధ్యాహ్నము అన్నదానం జరిగినది. సాయంకాలం అమ్మవారికి జ్యోతులతో అలంకరణతో అమ్మవారికి చేస్తున్నాము. అలాగే భక్తులందరూ వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని ఆమె కృపలు శాశ్వతంగా బాగా ఉండాలని, వాళ్ళ సంతోషంగా పిల్ల పాపలతో చల్లగా దీవించాలని ఈరోజు అమ్మవారి జాతర జరుగుతున్నది. రేపు వచ్చి శనివారము అమ్మవారికి ఇంటింటి నుంచి చల్ల తీసుకొని భక్తులు వస్తారు. అలాగే అమ్మవారికి సమర్పించి సాయంకాలము అమ్మవారి పల్లకి ఊరేంపు పల్లకిలో అమ్మవారు
ఊరేగింపు.
ఊరేగింపు.
ఊరేంపు పల్లకిలో సేవ చేస్తూ, అలాగే మొన్నాడు ఆదివారము ఇంటింటి నుంచి బోనాలు తీసుకొని భక్తులు వస్తారు. అమ్మవారికి సాయంకాలము శాంతం చేసి అమ్మవారికి తీర్థప్రసాదము ఆర్తులు ఇచ్చి ముగిస్తాం.